హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు వీడియో ఏంటి అంటే పుచ్చకాయతో ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చెప్పుకుందాం. పుచ్చకాయను ఆహారంగా తీసుకోవడం వల్ల శరీరానికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. ఇది హైడ్రేషన్, రక్తపోటును నియంత్రించడం, చర్మానికి మేలు చేయడం, కండరాల నొప్పులను తగ్గించడంలో సహాయపడుతుంది. పుచ్చకాయలో నీరు ఎక్కువగా ఉండడం వల్ల ఇది శరీరానికి తక్షణమే హైడ్రేషన్ అందిస్తుంది. పుచ్చకాయలో ఉండే పొటాషియం రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. పుచ్చకాయలో ఉండే సిట్రులైన్ కండరాల నొప్పులను తగ్గించడంలో సహాయపడుతుంది. పుచ్చకాయలో ఉండే విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు చర్మానికి మేలు చేస్తాయి, ముడతలను తగ్గిస్తాయి. పుచ్చకాయ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. పుచ్చకాయలో ఉండే విటమిన్లు, ఖనిజాలు రోగనిరోధక శక్తిని పెంచుతాయి, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తాయి, జుట్టును బలంగా చేస్తుంది. పుచ్చకాయ గింజలు కూడా చాలా పోషకాలు కలిగి ఉంటాయి. ఇవి ఎముకల, దంతాల బలోపేతం చేస్తాయి, రోగనిరోధక శక్తిని పెంచుతాయి. వేసవి ఉష్ణోగ్రతల నుండి ఉపశమనం ఇస్తుంది, మీ దాహాన్ని తీర్చుతుంది. చాలామందికి ఇతర వరకు మాత్రమే తెలుసు, కానీ దీనిలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, పోషకాలు తెలిస్తే మీరు తినకుండా ఉండలేరు. శరీరం డీహైడ్రేషన్కు గురి కాకుండా పుచ్చకాయ సహాయపడుతుంది. శరీర ఉష్ణోగ్రతలు నియంత్రించడంలో, అవయవాలు సక్రమంగా పనిచేయడంలో, కండరాలకు పోషకాలు అందించడంలో ఉపయోగపడుతుంది. తాగే నీటి ద్వారా, నీటి కంటెంట్ ఉండే ఆహారాన్ని తీసుకోవడం ద్వారా శరీరం డీహైడ్రేషన్కు గురి కాకుండా ఉంటుంది. ఇందుకు సరైన ఆప్షన్ పుచ్చకాయ. ఇందులో 92% నీరే ఉంటుంది. పైగా పుచ్చకాయలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. అందువల్ల మీకు కడుపు నిండినట్లుగా అనిపిస్తుంది, బరువు కూడా పెరగరు. పుచ్చకాయలో potassium, magnesium, vitamin A, vitamin C పోషకాలు ఉన్నాయి. పైగా వీటిలో క్యాలరీలు చాలా తక్కువ. అమైనో యాసిడ్స్ అయిన సిట్రులైన్ మన శరీర చురుకుదనాన్ని పెంచుతుంది. ఇవన్నీ ఫ్రీ రాడికల్స్తో పోరాడేందుకు సహాయపడతాయి. పుచ్చకాయలో ఉండే విటమిన్లు, పోషకాలు వ్యాధి నిరోధక శక్తిని పెంచే anti oxidant, vitamin B, calcium, sodium, magnesium, potassium, chlorine, beta carotene, alkaline, vitamin A, vitamin B6, vitamin C, sucrose, fructose, glucose, electrolytes. ఎండాకాలంలో మన శరీరానికి కావలసిన పోషకాలన్నీ పుచ్చకాయలో లభిస్తాయి. పుచ్చకాయ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది శరీరంలో వేడిని తగ్గించి చలవ చేస్తుంది. ఎండాకాలంలో తినడం ఎంతో మేలు. వేసవి తాపాన్ని, దాహాన్ని తీర్చేందుకు అద్భుతమైన ఫలం పుచ్చకాయ. ముఖ్యంగా రోహిణీ కార్తీ సమయంలో మన శరీరంలో వాటర్ లెవెల్స్ మాటి మాటికి తగ్గిపోతూ ఉంటాయి.
డీహైడ్రేషన్ స్టేజ్కి వెళ్ళిపోతూ ఉంటాం. ఇలాంటప్పుడు వడదెబ్బ తగిలి కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉంటాం. ఒక్కొక్కసారి ప్రాణాలకే ప్రమాదం. అందుకే బాడీలో వాటర్ లెవెల్స్, షుగర్ లెవెల్స్ తగ్గిపోకుండా ఉండేందుకు పుచ్చకాయ ముక్కలు తినడం బెస్ట్ ఆప్షన్ అంటారు. ఉట్టి పుచ్చకాయే కాదు, వాటి గింజలు కూడా శరీరానికి మంచి మేలు చేస్తాయి. ఈ గింజల్లో iron, zinc, copper, magnesium, potassium ఉంటాయి. అమైనో యాసిడ్స్, ప్రోటీన్లు, విటమిన్ బి కాంప్లెక్స్ కూడా పుష్కలంగా ఉంటాయి. ఈ పోషకాలు మీ శరీరంలో జీవక్రియను మెరుగుపరుస్తాయి, ఇమ్యూనిటీ బూస్ట్ చేస్తుంది. పుచ్చకాయ గింజలు డయాబెటీస్ను కంట్రోల్లో ఉంచడానికి తోడ్పడతాయి. ఇవి రక్తంలోని చక్కెర స్థాయిల్లోనూ హెచ్చుతగ్గులను నియంత్రిస్తాయి. బ్లడ్ షుగర్ లెవెల్స్ను ఎఫెక్ట్ చేసే కార్బోహైడ్రేట్లను క్రమబద్ధీకరణ చేయడంలో మెగ్నీషియం కీలక పాత్ర పోషిస్తుంది. ఈ గింజల్లో యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు మెండుగా ఉంటాయి. ఇవి గుండె పనితీరును మెరుగుపరుస్తాయి. మెదడు పనితీరు మెరుగుపడి జ్ఞాపక శక్తిని పెంచడంలో ఈ గింజల్లోని ఫోలిక్ యాసిడ్ బాగా పనిచేస్తుంది. పుచ్చగింజల్లో విటమిన్ బి సమృద్ధిగా ఉంటుంది.